తెలంగాణ స్టైలు mutton curry చేసుకుందామని అర కేజీ మటన్ తీసుకొని మంచిగా కడిగిన ఒక నాలుగైదు సార్లు కడిగిన ఇవన్నీ కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, రెండు ఉల్లిపాయలు. ఇప్పుడు మసాలాలు ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఒక రెండు టీ స్పూన్లని ధనియాలు వేసుకుందాం. ఒక ఐదు ఇలాచి, చెక్క ఒక ఇంచు, ఒక ఏడెనిమిది లవంగాలు, ఒక అర టీ స్పూన్ అంత సాజీరా, ఒక రెండు స్పూన్లన్నీ ఎండు కొబ్బరి ముక్కలు, పావు టీ స్పూన్ అన్ని మిరియాలు, జీలకర్ర అర టీ స్పూను, ఒక ఏడెనిమిది కాజు, ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ ఇట్లా మంచిగా దోరగా ఎగినాయి కదండి, ఇవన్నీ తీసేసుకొని చల్లగా చేసుకుందాం. అర టీ స్పూన్ అని గసగసాలు తీసుకున్నానండి. ఇవి కూడా ఇప్పుడు కడాయి పెట్టుకొని వేడి కానిద్దాం. కుక్కర్ వేడైనాక ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నాం. నూనె వేడైనాక కొంచెం చెక్క, కొంచెం రాతి రాతి పువ్వు అంటారు కదండి, బండ పువ్వు, నల్ల యాలుక, రెండు ఇలాచి, ఒక నాలుగు లవంగాలు, కొంచెం సాజీరా. ఇవన్నీ వేగినా వేగినాక కట్ చేసుకున్న ఒక మీడియం సైజు రెండు ఉల్లిపాయలు, ఉల్లిపాయ మంచిగా వేగిపోయింది. ఇప్పుడు one and half table spoon అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రెష్ ఫ్రెష్గా దంచుకున్నదండి, ఒక స్పూను పసుపు. అల్లం వెల్లిగడ్డ కూడా మంచిగా వేగింది కదండి. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఇప్పుడు కడిగి క్లీన్ చేసుకున్న మటన్ అరకిలో మటను వేసుకోవాలి. నూనెలో మంచిగా వేగనీయాలి మటన్. చల్లగా అయినాక మిక్సీ జార్లోకి తీసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. కొన్ని నీళ్ళు వేసుకొని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు కారం one and half tablespoon కారం, ఉప్పు, ఇది కూడా వన్ టేబుల్ స్పూన్ వేసిందండి. తక్కువ ఉంటే చూసుకొని వేసుకోవచ్చు. ఈ ఉప్పు కారం అంతా ఈ ముక్కలకు పట్టడానికి చిన్న మంట పెట్టి ఉడకనిద్దాం. ఉప్పు కారం అంతా మంచిగా ముక్కలకు పట్టేసిందండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఒక రెండు టమాటాలు, టమాటా కూడా సాఫ్ట్ అయ్యేదాకా ఉడకనిద్దాం. మరో రెండు నిమిషాలు. రెండు నిమిషాల తర్వాత మసాలా అంతా కొన్ని నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్, మసాలా కూడా కొంచెం నూనెలో వేయించుకుందాం. మసాలా కూడా మంచిగా వేగింది. ఇప్పుడు నీళ్ళు వేసుకుందాం. నేను ఒక పెద్ద గ్లాస్ నిండా నీళ్ళు వేసుకుంటున్నానండి. ఇప్పుడే ఈ టైంలోనే ఉప్పు కారము ఎట్లుందో చూసుకోవాలి. ఏమన్నా తక్కువ ఉంటే వేసుకోవచ్చండి. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టుకున్న ఒక ఆరు ఏడు విజిల్ రానిద్దాం. స్టీమ్ అంతా పోయినాక మంచిగా రెడీ అయిపోయిందండి mutton curry, మంచి గ్రేవీతో.
మసాలాలు అన్నీ పడ్డాయి కదండి. ఇప్పుడు కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.